నమస్తే friends, welcome to my channel. మాటండి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతుమమ్మ. ఈరోజు మాట జీవితం. జీవితంలో మనకి ఎలాంటి పరిచయాలు అవుతాయో ఇప్పుడైతే చూద్దాం. మన జీవితం అన్నిటినీ పరిచయం చేస్తుందండి. బాధ, దుఃఖం, సంతోషం ప్రతి ఒక్కటి. కాబట్టి మనకు తినేయడానికి ఫుల్లుగా తిని ఏ పని చేయాలో అర్థం కాక ఖాళీగా కూర్చున్న రోజులు చాలానే ఉంటాయి. అలాగే తినడానికి ఒక నిమిషం కూడా తీరిక దొరకని టైం కూడా చూస్తాము. పడుకోగానే నిద్ర పట్టని రాత్రులు ఎన్నో ఉంటాయి. నిద్ర లేని రాత్రులు కూడా చాలానే ఉంటాయి. ఎంతగానో ఎదురు చూసే ఘనమైన గెలుపుని పొందుతాము. అలాగే అప్పుడప్పుడు ఆకాశానికి ఎత్తే అభిమానాన్ని కూడా మనం సంపాదిస్తాము. కానీ మన టైం బాగాలేనప్పుడు పాతాళానికి తొక్కే అవమానాన్ని కూడా పడతాము. మనం బాధపడుతున్నప్పుడు మనల్ని చూడరు అనుకునే బంధాలు ఆత్మీయతో మనల్ని ఆదుకునే బంధాలను కూడా చూస్తాము. కానీ బాధించే బంధువులు కూడా ఉంటారు. అలాంటి బంధువులను కూడా మనం ఎదుర్కొంటాము. మనం చేసే ఉద్యోగంలో అధికారులు కావాలని చిన్న ఉద్యోగులైన మనల్ని వంగి వంగి దండాలు పెట్టించుకుంటారు కొందరు. అలాంటి అధికారులను కూడా చూస్తాము అప్పుడప్పుడు మన జీవితంలో. ఎవరి కంటికి కనిపించని దీనస్థితిలో కూడా మనం అప్పుడప్పుడు ఉంటాము. ఒక్కొక్కసారి పట్టరాని సంతోషం వస్తుంది. ఆ సంతోషం మనం మన కుటుంబంతో, మన వాళ్ళతో, మన స్నేహితులతో పంచుకునే సందర్భాలు కూడా చాలానే వస్తాయి. జీవితం అన్నిటినీ పరిచయం చేస్తుంది. మనకు నచ్చినా నచ్చకపోయినా వీటి అన్నిటినీ మన జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు మనం ఎదుర్కోవాల్సిందే. మరి మీరేమంటారు ఫ్రెండ్స్?
మరి మాటండి వీడియో మీకు నచ్చినట్టయితే వీడియో కోసం అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. Thank you for watching.